Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పండక్కి అందరం కలుద్దామని అనుకున్నా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో వచ్చాం, ఒక్కొక్క రోజులో వచ్చాం కదండి. ఇంకా ఫైనల్ గా రావాల్సిన వాళ్ళందరూ వచ్చేసిన తర్వాత first first mission group photo అనేది స్టార్ట్ చేసాం. ఎందుకంటే మా ఫ్యామిలీ కొంచెం పెద్దది కాబట్టి అందరూ ఒకసారి ఒకే టైంలో ఉండడము, అందరికీ ఈ మీరు ఇక్కడ నుంచి ఉండి అక్కడి నుంచి ఉండి అని ప్లేస్ అలొకేట్ చేయడము, ఆ ఫ్రేమ్ సరిపోవడం, ఇదంతా ఒక పెద్ద టాస్క్ అనమాట. ఫ్యామిలీ పిక్ ప్రతిసారి దిగుతూ ఉంటాం, అదొక మెమరీ లాగా ఉండాలని. సో ఫస్ట్ ఆ టాస్కే స్టార్ట్ చేసి ముందు గ్రూప్ ఫోటో అయితే దిగాము. కానీ అప్పటికి మా నాన్న మిస్ అయిపోయారు, ఏదో పని మీద బయటికి వెళ్ళారనమాట. సో డాడీ ఫోటోలో లేరు కానీ మిగతా వాళ్ళందరూ ఉన్నారు. డాడీ అండ్ శంకర్ అన్నయ్య వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళారు. సో గ్రూప్ ఫోటోలో వాళ్ళిద్దరు మిస్ అయిపోయారు. ఇంక ఉన్న వాళ్ళందరం అయితే ఇలాగా పిక్ దిగాము.
ఇది నాదా?
నాన్న చెల్లెళ్ళు group photo, all ladies photos with daddy. ఇందాక డాడీ మిస్ అయ్యారు కదా, ఇప్పుడు డాడీ ఇందాక మిస్ అయ్యారు కదా, ఇప్పుడు
పడేస్తావు, ఇది వద్దు.
ఫోటోకి రావా? దా దా
ఆన్లోనే ఉంచేయి. అయ్యో
దా
ఏయ్,
అది నీదే,
ఎవరిది? నాకు నాకు వాళ్ళ అమ్మకి ఇస్తుంది చూడు.
వాళ్ళ అమ్మకి ఇచ్చింది.
మళ్ళీ వెళ్ళి కూర్చో, అక్కడ కూర్చో యష్నా, అక్కడ కూర్చో, అక్కడ కూర్చో యష్నా, అక్కడ కూర్చో, వెళ్ళు, అక్కడ కూర్చో, వెళ్ళు.
ఎవరికి ఇస్తా? నాన్న వచ్చిన తర్వాత ఇంకా నాన్నతో కూడా అందరూ ఫొటోస్ అవన్నీ దిగామన్నమాట. తర్వాత ఇంకా లంచ్ స్టార్ట్ చేసాము. ముందు మామయ్యలందరికీ లంచ్ పెట్టేసిన తర్వాత ఇంకా మాకు ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ, ఎక్కడ ప్లేట్ దొరికితే అక్కడ కూర్చొని అందరూ ఫుడ్లు అయితే ఫినిష్ చేసాము. లంచ్ అప్పటికే లేట్ అయింది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసాము. సో ఫైనలీ రావాల్సిన వాళ్ళందరూ వచ్చేసారండి. ఇంక ఇల్లంతా ఫుల్ సందడి సందడిగా ఉందన్నమాట. అందరూ సెటిల్ డౌన్ అవుతున్నారు, పిల్లలు వీళ్ళందరూ ఆడుతూ ఉన్నారు. అండ్ లంచ్లు అన్ని ఫినిష్ అయిపోయినాయి కాబట్టి ఇంక ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారనమాట. మేము కూడా సాయంత్రం బయటకు వెళ్దాము అని అనుకుంటున్నాం. ఎందుకంటే మావుళ్ళమ్మ జాతర ఎప్పుడు చూడలేదన్నమాట మా వారు. సో నైట్ లైట్స్ అన్ని ఆన్ చేసిన తర్వాత తీసుకెళ్ళి చూపిద్దాము అని అనుకుంటున్నాము. సో అందరం ఫ్రెష్ అవుతున్నాం అనమాట. సో మనం వింటర్స్ లో ఏంటంటే మనము స్కిన్ కేర్ ప్రాపర్ గా తీసుకోవాలి. We all know winters లో స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది. Not just face skin, మన బాడీ పైన కానివ్వండి, ఎక్కడైనా సరే స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫ్రెష్ అయ్యి రాగానే ఫస్ట్ దానికి ప్రాపర్ మాయిశ్చరైజేషన్ అందించాలని అనుకుంటాం కదా. బట్ కొన్ని మాయిశ్చరైజర్లు ఏంటంటే మనకి బాగా థిక్గా అనిపిస్తాయి, అంటే రాసుకోగానే ఫుల్ జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంటాయి అనమాట. ఇంకా మనము ఎక్కడికి వెళ్ళినా సరే ఇప్పుడు ఫోన్ మాట్లాడుతున్నాం అనుకోండి, ఫోన్ ఇలా పెట్టుకొని ఇలా తీసరికి ఆ ఫోన్ అంతా జిడ్డైపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే obviously we need light moisturizer. అంటే మాయిశ్చరైజేషన్ అవ్వాలి బట్ చాలా లైట్ ఫీల్ ఉండాలన్నమాట. అండ్ that to దానిలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటే మనకి ఇంకా గ్లోయింగ్ గా కూడా ఉంటుంది కదా స్కిన్. సో ఏదైనా మనం లైట్ మాయిశ్చరైజర్ చూస్తున్నాం అంటే మాయిశ్చరైజేషన్ అవ్వాలి and at the same time skin glowing గా కూడా అవ్వాలి. ఈ రెండు సాటిస్ఫై చేసే విధంగా ఉండాలి. సో అట్లాంటి మాయిశ్చరైజర్ ని మీరు చూస్తున్నట్లయితే you can try Mamaearth beetroot Hydraful light moisturizing cream. ఇది చూసారు కదా, ఆల్మోస్ట్ నేను చాలా వాడేసాను. ఇదిగోండి ఇంత లోపలికి వెళ్ళిపోయింది. నేను ఆ, రోజు ఆల్మోస్ట్ ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట నా హ్యాండ్స్ అండ్ లెగ్స్ అన్నిటికీ. ఇదిగోండి ఇంత లోపలికి వెళ్ళిపోయింది చూడండి, ఇదిగోండి ఇంత లోపలికి వెళ్ళిపోయింది, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోతుంది ఇది. సో మనం ఫ్రెష్ అయ్యి రాగానే ఫస్ట్ మన బాడీకి అంటే కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే మనం ఆ హైడ్రేషన్ అనేది ఇచ్చేయాలన్నమాట. అప్పుడే అది హైడ్రేషన్ లాక్ అయ్యి మంచిగా స్కిన్ అంతా సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంచుతుంది. సో దీంట్లో ఏంటంటే మనకి బీట్రూట్ అండ్ అలాగే హైలరానిక్ యాసిడ్ ఉందన్నమాట. బీట్రూట్ మనకి మన స్కిన్ ని న్యాచురల్ గా గ్లో ఇస్తే, హైలరానిక్ యాసిడ్ మనకి సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంచి హైడ్రేషన్ అందిస్తుంది. అండ్ ఇదిగోండి అప్లై చేసిన వెంటనే క్విక్ గా స్కిన్ లోకి అబ్జార్బ్ అయిపోతుంది. అండ్ అసలు ఏమన్నా అప్లై చేసామా అన్నట్టుగా కూడా ఉండదు అనమాట. స్కిన్ అంతా సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంటుంది. ఇలా అన్నా సరే ఇదిగోండి ఏమి వైట్ లైన్స్ అలా పడడం అలా ఏమీ ఉండదు, చాలా లైట్ ఫామ్ లో ఉంటుంది. అండ్ అలాగే స్కిన్ ని గ్లోయిగా కూడా ఉంచుతుంది అనమాట. అండ్ ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనకి హైడ్రేషన్ అందిస్తుంది. అండ్ ఇది యూజ్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది మీరు మామాఎర్త్తో చెప్పచ్చండి, because Mamaearth listens. So మనకి ఎలా అనిపించింది ఏంటి అన్నది మీ ఐడియాస్ అండ్ సజెషన్స్ మామాఎర్త్తో షేర్ చేసుకోవచ్చు. మీ ఆ సజెషన్స్ తీసుకొని ప్రొడక్ట్స్ ఇంకా ఇంప్రొవైజ్ చేయడానికి ట్రై చేస్తుంది ఉంటుంది. Just like onion shampoo, onion షాంపూని అలాగే ఇంకా ఇంప్రొవైజ్ చేశారు. సో మీకు ఏమనిపించింది అన్నది మామాఎర్త్తో షేర్ చేసుకోండి. దీంట్లోనే మనకి ఇంకొక variant Mamaearth vitamin C daily glow light moisturizing cream. దీనిలో కీ ఇంగ్రీడియంట్స్ గా మనకి వైటమిన్ సి అండ్ అలాగే టర్మరిక్ ఉన్నాయి. వైటమిన్ సి మన స్కిన్ ని లైటన్ చేస్తే టర్మరిక్ న్యాచురల్ గ్లో ఇస్తుంది అనమాట. అండ్ దీనిలో ఇంకొక variant coco rich moisturizing cream and అలాగే rice dewy bright moisturizing cream ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా కూడా మనకి లైట్ మాయిశ్చరైజింగ్ ఫార్ములా తోటే వస్తాయి అనమాట. సో వీటిలో మీ రిక్వైర్మెంట్ ని బట్టి మీకు ఏ వేరియంట్ నచ్చితే దాన్ని ట్రై చేయొచ్చు. ఇది మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అలాగే మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకున్నట్లయితే నా coupon code talks twenty twenty five అన్నది యూజ్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. And Mamaearth only off online అనే కాదండి, మనకి ఇప్పుడు ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీ నియర్ బై స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి, ఈజీగా దొరికేస్తే. మీకు దొరుకుతున్నాయా లేదా అన్నది కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో ఈ లైట్ మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ ని మీరు ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే మనం ఫాస్ట్ గా రెడీ అయిపోదాం, మనం వెళ్దాం ఇప్పుడు మావుళ్ళమ్మ తీర్థంకి, అది కూడా నైట్ టైం. సో అన్ని లైటింగ్స్ అవన్నీ చూసి వద్దాము. Let's go.
అంటే ఇలాగ గెట్ టుగెదర్స్ అటెండ్ అవడానికి చాలా ట్రై చేస్తారు.
చాలా
ఇష్టపడతాడు ఆయన, అర్థమైంది నాకు పోయినసారి.
అండ్ ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉండగా మేము మెల్లగా అక్క చెల్లెళ్ళిద్దరం అండ్ అన్నదమ్ములిద్దరు నలుగురం కలిసి బయటకు వచ్చేసాం అనమాట. అంటే నేను, చెల్లి, మా వారు, చెల్లి వాళ్ళ హస్బెండ్, మేము నలుగురం షన్నుబాబుని తీసుకొని మావుళ్ళమ్మ తీర్థానికి వచ్చాము. ఎందుకంటే మళ్ళీ మా వారు వెంటనే బయలుదేరిపోతున్నారనమాట. సో ఇంతవరకు ఎప్పుడు ఆయన మావుళ్ళమ్మ తీర్థం చూడలేదు. సో ఆయనకి చూపిద్దాము అని చెప్పి మేము నలుగురం అయితే వచ్చాము. మావుళ్ళమ్మ తీర్థం చాలా ఫేమస్ అండి. మనకి సంక్రాంతి నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ ఏమో ఉంటది. మొత్తం ఫుల్ లైటింగ్లు, అవి మ్యూజిక్లు, అసలు మొత్తం ఫుల్ హడావిడి హడావిడి ఉంటది అనమాట. మొత్తం రోడ్ పైన అంతా జనాలు, చాలా స్టాల్స్ ఇవన్నీ ఉంటాయి. కొన్ని సంవత్సరాలుగా ఇలా అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా అన్ని రోజులు తీర్థం నడిచిన తర్వాత, అన్ని రోజులు మావుళ్ళ ఉత్సవాలు అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అఖండ సమారాధన కూడా ఉంటుందండి. అన్న సమారాధన ఆల్మోస్ట్ లక్ష మంది వరకు కూడా అక్కడికి వచ్చి భోజనాలు చేస్తారన్నమాట. అంటే ఇంకా చాలా పెద్ద ఎత్తున ఎవరైనా ఇవ్వాలనుకున్న ఫుడ్ అందరూ వచ్చి ఇస్తారు. అమ్మవారికి పెద్దగా రైస్ అవన్నీ కూడా పెద్ద కుప్ప వేసి నైవేద్యం లాగా పెడతారు. ఆ అంచనాగా ఒక లక్ష మంది అయితే తింటారు అని ఒక స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక లక్ష మందికి అన్న అన్న సమారాధన జరుగుద్ది అనమాట. సో ఫుల్ హడావిడి ఉంటుంది. ఆ రోడ్లు అన్ని కూడా బ్లాక్ చేస్తారు. ఆల్రెడీ ఇప్పుడు తీర్థానికి రోడ్లన్నీ కూడా బ్లాక్ చేసేసారు. కార్ పార్కింగ్ దొరకాలంటే చాలా కష్టం అనమాట. మనం ఎక్కడో తిరిగి తిరిగి ఎక్కడ స్పేస్ ఉందా చూసుకొని ఆ రోడ్లన్నీ తిరిగేసాం. ఆల్మోస్ట్ ఒకసారి రౌండ్ వేసి ఎక్కడా కార్ పార్కింగ్ దొరక్క మళ్ళీ తిరిగి వెళ్ళి అలాగా కార్ పార్కింగ్ కి చాలాసేపు కష్టపడ్డాం అనమాట. ఎందుకంటే మొత్తం రోడ్ మీద అంతా కూడా జనాలు ఉంటారు. ఆ టెంపుల్ రోడ్ లోకి అసలు వెహికల్స్ ని కూడా రానివ్వరు, మొత్తం బ్లాక్ చేస్తారు.
ఎక్కు, ఎక్కు, ఎక్కు.
చండబడి ఎక్కు, అటు తిరిగి ఎక్కు.
ఆ, ఎక్కు. ఆ, ఎక్కు. నేను పట్టుకున్నాను. ఓకే. ఆ,
మొత్తానికి ఎక్కడో కార్ పార్క్ చేసేసి మొత్తం ఇంకా తిరుక్కుంటూ వస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఎక్కడ సిఎంఆర్ దగ్గర ఎక్కడో కార్ పార్కింగ్ దొరికింది. కార్ పార్కింగ్ అంటే ఏదో షాప్ క్లోజ్ చేసి ఉందన్నమాట, షట్టర్ వేసేసి ఉంటే దాని ముందు కార్ పార్క్ చేసేసి వచ్చేసాము. ఇంకా అదంతా నడుచుకుంటూ అక్కడ నుంచి వాకబులే ఉంటుంది. ఇంకా అదంతా నడుచుకుంటూ చూడండి మా మావుళ్ళమ్మ జాతర చూడండి అనుకుంటూ నేను మా చెల్లి కథలు కథలుగా చెప్తూ ఉన్నాం అనమాట. మా చెల్లి వాళ్ళ పెళ్ళి అయింది కూడా ఇక్కడ చాంబర్ ఆఫ్ కామర్స్ లో అయిందనమాట. అది మావుళ్ళమ్మ గుడి పక్కనే అనమాట ఫంక్షన్ హాల్. సో ఇదిగోండి ఇక్కడే మీ పెళ్లి జరిగింది కదా అలానని కొంచెం కామెడీ చేసుకున్నాం అనమాట. అవును ఇక్కడి నుంచే నా జీవితం మారిపోయింది అనుకుంటూ సాయి గారు కూడా కొంచెం కామెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా అలా నలుగురం కబుర్లు చెప్పుకుంటూ ఇంక చుట్టుపక్కల అంతా షాపింగ్ అవన్నీ ఉంటాయి. బట్ ఎక్కడా ఆగలేదులేండి, ఎందుకంటే ఆగితే వీళ్ళిద్దరు కలిపి తన్నేసేలా ఉన్నారు మమ్మల్ని నన్ను అనుకొని చెల్లి నేను ఎక్కడ ఆగదే, జస్ట్ అలా తీర్థం చూపించి వెళ్ళిపోదాము ఇంటికి నన్ను అనుకున్నాం అనమాట. బట్ ఇక్కడ ఒక చోట చూసారా పానీపూరీలు అమ్ముతున్నారు. పానీపూరీలకి ఆ పూరీలకి ఆల్రెడీ హోల్ చేసి రెడీగా పెట్టారు. జనరల్ గా మనం వచ్చిన తర్వాత ఇలా హోల్ చేసి దానిలో కర్రీ వేసి ఆ ఇట్లా డిప్ చేసి ఇస్తారు కదా, ముందే హోల్స్ చేసి పెట్టారనమాట. ఓహో టైం సేవింగ్ కాబోసు అని అనుకున్నాము.
ఇంకా చిన్నపిల్లల్ని తీర్థానికి తీసుకొస్తే ఎలా చూపిస్తాం చూడండి, ఆ రేంజ్ లో మేమిద్దరం చూపిస్తూ ఉన్నాం అనమాట. ఏమండి ఏమండి ఈ లైటింగ్ చేశారా, ఏమండి ఏమండి ఆ లైటింగ్ చేశారా అని చెప్పి. అండ్ అలాగే పక్కన స్టేజ్ ఉంటుంది. అండ్ అక్కడ అన్ని రోజులు ఉత్సవాలు జరిగిన అన్ని రోజులు కూడా అక్కడ పర్ఫార్మెన్స్లు అవన్నీ ఉంటాయి అనమాట. ఆ నాటకాలు, డాన్స్లు, ఆ సంగీత కచేరీలు, ఇట్లాంటివన్నీ every day, each and every day ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా ప్రతి రోజు అక్కడ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఏంటి అన్నది కూడా ముందే బుక్లెట్ కూడా పంపిస్తారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్, ఏ రోజులు ఏ కార్యక్రమాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ముందే బుక్లెట్లు వేస్తారనమాట. మనం ఎన్ని దేశాలు తిరిగి అక్కడ ఎన్ని ప్రదేశాలు చూసినా మన హస్బెండ్ మన ఊరికి వస్తే మాత్రం మన ఊరు గొప్పతనాలు చెప్పుకోవాలని అనుకుంటాం చూడండి. అసలు ఇది చూపించాలి, అది చూపించాలి, ఇది మాది ఇంత గొప్ప అంత గొప్ప అని చెప్పుకుంటుంటాం చూడండి. ఆ రేంజ్ లో మా చెల్లి నేను తగ్గేదే లేదు అన్నట్టుగా ఫుల్ చెప్తూనే ఉన్నాను అనమాట. గుడి గురించి, ఉత్సవాల గురించి, మా ఊరు గొప్పతనం గురించి, మా భీమవరం అంటే ఏమనుకున్నారు అది ఇది అనుకుంటూ ఫుల్ వాళ్ళ చెవుల్లోంచి రక్తాలు రావడమే ఆలస్యం అనమాట. ఆ రేంజ్ లో చెప్పి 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 ఉన్నాము. అండ్ మా చెల్లికి జీళ్ళు అంటే చాలా ఇష్టము. సో అందుకే నాకు ఏమి పెద్దగా పర్చేస్ చేయలేదు, ఏం చేయలేదు నేను బయట ఫుడ్ కూడా ఏమీ తినలేదు, కానీ జీళ్ళు అయితే తీసుకున్నాను. అండ్ మా వారు ఇంతవరకు ఎప్పుడు జీడి తినలేదు అనమాట. సో ఫస్ట్ టైం ఆయనకు కూడా జీడి కొనిచ్చి ఇదిగో టేస్ట్ చేయండి నేను చెప్పి ఆయనకు కూడా జీళ్ళు తినిపించాము. సో అలాగా చెల్లి కోసం కొన్ని జీళ్ళు అయితే తీసుకొని మొత్తం అదంతా తిరిగాము. అండ్ అలాగే అక్కడ కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా కలిసారండి. వాళ్ళు కూడా చూసి గుర్తుపట్టి ఆ ఫొటోస్ అవి తీసుకున్నారనమాట నాతోటి చెల్లితోటి. మాకు సంబంధం లేనట్టుగా వీళ్ళిద్దరునేమో ముందు వెళ్ళిపోవడం, మా చెల్లి వాళ్ళ ఆయన మా ఆయన షన్నుని పట్టుకుని ముందు వెళ్ళిపోవడం, మమ్మల్ని ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఆపంగానే ఇంకా మాతో మాట్లాడి సబ్స్క్రైబర్స్ మమ్మల్ని ఫొటోస్ అవి తీసుకొని వెళ్ళారనమాట. సో భలే అనిపించింది. It was a different experience అనమాట. మనం ఒక ప్లేస్ కి తీసుకెళ్ళి మన హస్బెండ్ కి చూపించడం అంటే అదొక డిఫరెంట్ వైబ్ అంతే. నేను చెప్పలేను, ఎక్స్పీరియన్స్ చేయాలంతే ఎవరైనా సరే. ఈ ఉత్సవాలు జరిగిన అన్ని రోజులు కూడా ఫుల్ జనాలు ఉంటారండి రోడ్లంతా కూడాను. And that too Saturday Sunday అంటే ఇంకా ఎక్కువ మంది ఉంటారనమాట. అండ్ అలాగే పండగ రోజులు అంటే ఆబ్వియస్లీ ఇంకా ఎక్కువ ఉంటారు. సో అందుకని ఫుల్ రష్ ఉన్నారనమాట. మొత్తం లైటింగ్లు, మ్యూజిక్లు, లైటింగ్ తగ్గట్టు మ్యూజిక్లు, అక్కడ ప్లే అయ్యే దాన్ని బట్టి అంటే మూవింగ్ ఉండే బొమ్మలు ఉంటాయి, వాటి వెనకాల డైలాగులు వస్తూ ఉంటాయి, సినిమా డైలాగులు, ఇలా రకరకాలవన్నీ వస్తూ ఉంటాయి అనమాట. చూడడానికి భలే ఫన్ అనిపిస్తుంది. సాకేత్ స్వామి అయితే ఇంట్లో ఉండిపోయారు, వాళ్ళు ఒక్కళ్ళే మిస్ అయ్యారు. ఇప్పుడు అందరం రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి పైకి వెళ్తున్నాం అనమాట నెక్స్ట్ కార్యక్రమానికి. ఇప్పుడు అందరికి బట్టలు పెట్టే కార్యక్రమం. అందరూ రెడీ అయ్యారు, మనం కూడా పైకి వెళ్ళిపోదాం. అందరి బట్టలు పెట్టి పెట్టే పెట్టుబడికి అన్ని ఇక్కడ నానమ్మ తాతయ్య దగ్గర ఇలా పెట్టేసింది అనమాట. జంటలు జంటలుగా పెట్టేశాము. అందరికీ బట్టలు పెట్టే కార్యక్రమం అనమాట. ఇలా ఇలానే అందరు ఇక్కడ కూర్చొని సమావేశం అయ్యాము.
ఒకే చీరలం అందరూ చూడు.
బటర్ఫ్లై.
అందరూ వీళ్ళందరూ ఒకటే శారీస్ చూపిస్తాను చూడండి.
ఒకే ఒకే శారీస్.
మళ్ళీ
ఇదిగోండి, అందరూ ఒకేలాంటి శారీస్ కట్టుకొని తన్నారు తన్నారు.
ఓకేనా? ఇగో అందరం ఒకే శారీ. కాలు తన్నాం.
సైలెంట్ కూర్చోటని చెప్పు, గోల చేయకండి.
ఓకే సూపర్, అందరు సూపర్గా ఉన్నారు.
డన్.
డన్. ఇలా ఏదైనా గ్యాదర్ అవుతున్నాం అందరం ఒక దగ్గర అన్నప్పుడల్లా మా అమ్మ అత్తలు రెడీ అయిపోతారండి ఒకటే లాంటి చీరలు కట్టేసుకోవడానికి. ఏ వాళ్ళకి ఎలాగో దొరికేస్తాయి ఒకేలాంటి చీరలు, ఇంకా ఐదుగురు ఒకటే లాంటివి కట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తుంటారు అనమాట. అండ్ వాళ్ళందరినీ అలాగే సేమ్ శారీస్ లో చూడడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను యాజ్ యూజువల్ గా నా పద్నాలుగు బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ ని మ్యాచ్ చేసి అమ్మ షెల్ఫ్ అంతా ఎత్తికేసి ఏది మ్యాచ్ అవుతుంది అన్నది చూసుకొని ఒక శారీ అయితే తీసుకుని కట్టేశాను. అండ్ చెల్లికి కూడా బ్లౌజ్లు తెచ్చుకుందనమాట. మీరు చూసినట్లయితే కొంచెం క్లీన్ గా అబ్జర్వ్ చేస్తే నేను చెల్లి సేమ్ బ్లౌజెస్ అంటే ఒకటే తీసుకొని ఇద్దరం బ్లౌజులు కుట్టించుకున్నాం అనమాట. సో మా ఇద్దరు శారీస్ వేరైనా బ్లౌజులు సేమ్. అండ్ అలాగే నేను కొత్త కంటె కూడా పెట్టుకున్నా, ఈ శారీ పైకి మ్యాచ్ అవుతుంది అనిపించింది అనమాట. చెల్లికి మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పి అది పెట్టుకోలేదు, కానీ నేను పెట్టేసుకున్నాను.
నా బుడ్డి నాన్నదా, నా చిన్ని కన్నయ్య, నా బంగారాలు, నా బంగారాలు. అటు నుంచి చెంగు తిప్పుకో. నలుగురికి వెయ్యాలి.
ముందు వాళ్ళ అమ్మ నాన్నకి
శ్రీధర్కి ఇవ్వండి. వదిన ఇది పట్టుకో, అటు ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి ఫస్ట్.
ముందు బట్టలు బట్టలు డాడీ ఫస్ట్,
బట్టలు బట్టలు ఇవ్వండి. ఇదిగో వాడికో జత ఇవ్వండి.
ఆళ్ళ బట్టలు ఆళ్ళ బట్టలు ఆళ్ళ బట్టలు డాడీ ఆగండి,
వేద్దాంలే, పర్లేదు.
వాళ్ళకి దండం పెట్టండి తాతగారు.
అదే అప్పుడు వెయ్యాలి.
ఇంకో నచ్చింది ఇచ్చింది ఇచ్చింది వచ్చింది.
చిన్న
కాలు అన్నం పెట్టండి మీరు,
నాన్న అందా ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
అదే నాన్న.
అది
ఆగండి, నుంచొని నుంచోండి ఒకసారి, పర్లే పర్లే నుంచోండి.
ఒకసారి నుంచోండి, ఇద్దాంలే కవర్. వచ్చిందా ఫోటో? వచ్చింది, వచ్చిందా? చెప్పాలండి మాకు.
ఓకే.
Okay good.
ఇంకా అందరికీ బట్టలు పెట్టారనమాట. నలుగురు అత్తలకి, మామయ్యలకి, మాకు, మా కజిన్స్ కి అందరికి వరుసగా పేరు పేరుగా కూర్చోపెట్టి అందరికి బట్టలు పెట్టే కార్యక్రమం జరిగింది. ఆ వీడియో అంతా మీరు అమ్మ మాట ఛానల్లో చూడొచ్చు. ఇంక ఈ కార్యక్రమం అవ్వంగానే మా వారు బయలుదేరిపోయారు. అదే రోజు ఆయన రిటర్న్ జర్నీ అనమాట.
రే షన్ను, నువ్వు మాట్లాడట్లేదురా.
ఓకేనా, అందరం వస్తున్నామా?
అందరూ వస్తున్నారు.
అందరూ వస్తున్నారు. షన్ను గారి బూతి టాక్ ఇచ్చేయాలి.
ఓకే
ఓకే ఓకే డన్.
ఓకే.
అందరికి అందరికి డన్ డన్ డన్.
ఓకే, అందరూ పండగ ఎంజాయ్ చేశారు కదా.
ఫుల్ జాగ్రత్త దిగదు. అదే చూసారా?
ఇంకా నైట్ కి అందరు డిన్నర్లు అయిపోయిన తర్వాత the fun task starts. ఏదంటే పక్కలు వేసుకొని పడుకోవడం, ఎవరికి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పరుపు వేసేసుకోవడం, బెడ్షీట్ దిండు వేసేసుకోవడం, పడుకోవడం అనమాట. అలాగా రోజు రాత్రిపూట రకరకాల ప్లేసెస్ లో పడుకుంటూ ఉన్నాం. రోజు ఇక్కడ రోజు అక్కడ అని ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పడుకుంటూ ఉన్నాం అనమాట. హాల్లో అందరం వరుసగా పరుపులు వేసేసుకొని. సో మొత్తానికి అనుకున్న కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్ గా జరిగినాయండి. So that's it for today friends. You all in another video. Till take care and bye.